Shalom, good morning. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం నుంచి 27వ వచనం వరకు చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం చదువుకుందాం. ఇది బైబిల్ స్టడీ. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాదు బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరి నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ఇద్దరు వ్యక్తుల గురించి యేసుప్రభు వారు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఒకటి బుద్ధిమంతుడు, రెండోది బుద్ధిహీనుడు. బుద్ధిమంతుడు, బుద్ధిహీనుడు. అలాగే రెండు గృహాల గురించి చెప్తా ఉన్నాడు. ఒకటి బండ మీద కట్టబడిన, బండతో కట్టబడిన ఇల్లు, రెండోది ఇసుకలో కట్టబడిన ఇల్లు అని చెప్తా ఉన్నాడు. ఈ ఉపమానంలో మొదటిగా నేను మరి బండ గురించి ముందు చెప్పాడు కనుక బండని తమ్నైల్గా పెట్టాలి అంటే తప్పనిసరిగా విజయవాడ వెళ్ళినప్పుడు చేయాల. విజయవాడ వెళ్తాను, 4-5 రోజుల్లో వెళ్తాను, మంగళవారం కానీ బుధవారం కానీ వెళ్తాను నేను. తర్వాత అంటే కొండ మీద ఇళ్ళు ఎలా ఉంటాయి ఏంటి అనేది చీకటి పడిన తర్వాత లైట్లు వెలిగేటప్పుడు అదిగో ఇలా ఉన్నాయి అని మనం దాని గురించి చెప్పొచ్చు. రెండోది ఏంటంటే ఇసుకలో కట్టబడిన ఇల్లు అనేది రెండో ఇల్లు, దాన్ని మాత్రం ఇప్పుడే మనం చెప్పుకోవచ్చు. దాని గురించి ఏమంటున్నా అంటే కొండ మీద కట్టబడిన ఇల్లు నేను ఆపి ఇసుకలో కట్టబడిన ఇల్లు గురించి నేను తెలియజేస్తాను. ఇజ్రాయేల్ దేశంలో ఉండి యేసుప్రభు వారి ఉపమానం చెప్తా ఉన్నారు, అంటే ఈ సందర్భం చెప్తా ఉన్నారు.
ఏంటి అంటే, ఇజ్రాయెల్ దేశం కొండ మీద ఉంది, యెరూషలేం మరి ముఖ్యంగా కొండ మీద ఉంది. గలిలీలోని తాబోరు కొండ మీద కూర్చుని యేసుప్రభు వారు తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. 20,000 మంది ప్రజలు యేసుప్రభు గారి యొక్క మాటలు వినడానికి వచ్చారు. వారందరిని కూర్చోబెట్టి 3 దినాలు చెప్పారు. ఆయన 3 దినాలు మాట్లాడిన ఆ ప్రసంగాన్ని 3 అధ్యాయాల్లో మత్తయి రికార్డ్ చేశాడు. 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం. ఇప్పుడు యేసు ప్రభు వారు మాట్లాడిన మాటలు చివరిలో ఉన్నాం మనం. చివరిలో 24వ వచనం నుంచి 27 వచనం వరకు మనం చెప్పుకుంటే అది చివరిగా ఈ నా మాటలు విని ప్రతివాడును. అప్పటికే 2 రోజులుగా యేసు ప్రభు వారు మాట్లాడుకుంటూ వస్తున్నారు. అని ఏం చెప్పారు, ఏం మాట్లాడారు అనేది ప్రజలందరూ కూడా, విన్న ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే గ్రంథాన్ని చదివే ప్రతి ఒక్కరు కూడా ఆయన ఏం మాట్లాడారు అనేది కూడా తెలుసు. అయితే 2 ఇళ్ళు. మొదటిది, బుద్ధిమంతుడు ఈ కట్టుకున్న ఈ ఇల్లు అన్నాడు. ఆయన ఎక్కడున్నారు అంటే తాబోరు కొండ మీద ఉన్నారు. కొండ, ఈ కొండ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి వరదలు వచ్చినా, వానలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా ఏ విధమైన భయము ఉండదు. ఏమండి, ఇదిగో ఇదే క్రీస్తురాజపురం దగ్గర మొఘల్ రాజపురం, ఆ కొండ ఇరిగి మొన్న పడిపోయింది కదండి. మరి 6 చచ్చిపోయారు. ఆ గ్రావెల్ కింద పడిపోయి బండరాళ్ళు కొట్టుకొచ్చి మరి కొండ మీద కట్టుకున్న బండలతో కట్టుకున్న ఇళ్ళు కదలదంటారు ఏంటండి అని మీరు అడగచ్చు. అయితే అది గ్రావెల్ కొండ. గ్రావెల్ కొండ కనుక వర్షం వచ్చినప్పుడు జారిపోతుంది. రెండోది ఏంటంటే బండలు ఉంటాయి, బండలు డొర్లు పోయి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కనుక ఏవైతే బలహీనమైన ఇళ్ళు ఉన్నాయో వాటిని ఢీకుంటాయి. ఆ బండలు వచ్చి ఢీకొన్నప్పుడు వాటి పిల్లర్స్ కానివ్వండి, స్లాబ్ కానివ్వండి, బద్దలైపోయి ఇంట్లో పడుకున్న వ్యక్తుల మీద కూడా వచ్చి మీద పడిపోతాయి, చచ్చిపోతారు. తర్వాత కాళ్ళు ఇరిగిపోతాయి. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుచేత గ్రావెల్ కొండ గురించి నేను చెప్పట్లేదు, కానీ యెరూషలేము కొండ గురించి నేను తెలియజేస్తా ఉన్నా. అది చాలా బలమైన కొండ. అది గ్రావెల్ కొండ కాదు, అది సొల్లు మట్టుకు అంతకంటే కూడా అది కాదు, బండతో నిర్మించబడిన అది కొండ. అది గట్టి కొండ అన్నమాట, గట్టి రాతి కొండ. ఒక విధంగా చెప్పాలంటే నల్లరాతి కొండ అందం. లేకపోతే కొన్ని రాళ్ళు పిండి అయిపోతూ ఉంటాయి. ఈ పిండి లేని గట్టిగా ఉన్న ఎర్రరాతి కొండ అని మనం చెప్పుకోవచ్చు. యెరూషలేము వెళ్ళి చూసి వచ్చిన వాళ్ళకి ఆ కొండలు ఆ ఎర్రయ్య నల్లయ్య అనేవి అర్థమైపోతూ ఉంటుంది. నాకు తెలిసి అది ఎర్రని కొండే, ఎర్రని కొండే. యేసు ప్రభు వారు ఉపమానంలో మొదటి వ్యక్తి గురించి చెప్పింది ఏంటంటే, ఆ కొండ మీద అది గలిలయ కొండ కానివ్వండి, యెరూషలేము కొండ కానివ్వండి, సీయోను కొండ కానివ్వండి, కర్మెలు కొండ కానివ్వండి, ఏ కొండ అయినప్పటికీ కూడా అది గట్టి బండలతో, బండ రాయి కలిగిన కొండ అది. ఆ కొండ మీద ఒకడు ఇల్లు కట్టుకున్నాడట. దేంతో కట్టాడు అంటే బండలతోనే కట్టాడు. అంటే రాయి మీద రాయి, బండ మీద బండ, బండ మీద బండ పేర్చుకుంటా వెళ్ళాడు వాడు. అప్పట్లో ఈ కట్టడాలు కట్టడానికి మరి సున్నం ఉన్నప్పుడు కూడా 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు చెప్పిన ఉపమానాన్ని నేను చెప్తున్నాను. ఉపమానం కాదు, సందర్భం ఒకటి చెప్తున్నాను. ఇది అప్పట్లో సున్నం ఉన్నప్పుడు కూడా కొండ మీదకి సున్నం ఎవడు మోసుకెళ్ళడం, అప్పటికే చాలా బిల్డింగ్స్ కట్టారు కనుక ఒకవేళ సున్నంతో కట్టాడు అనుకుందాం మనం. అలా కట్టుకొని నిర్మించుకొని ఆ ఇంట్లో ఒకడు ఉంటున్నాడు తన కుటుంబంతో పాటు. వాన వచ్చింది. వాన రావటం అనేది సహజం. రెండోది వరద వచ్చింది. మానవ జీవితంలో ఒక్కసారైనా సరే వరద రాకపోదు, వరద వచ్చేస్తూ ఉంటాయి. మూడోది గాలివాన విసిరి కొట్టింది, అంటే తుఫాన్ అనుకుందాం. సరే, తుఫాను వస్తుంది, వాన వస్తుంది, వరద కూడా మానవ జీవితంలో రాకమోనదు. అయితే ఈ కొండ మీద బండలతో కట్టిన ఈ ఇల్లు, ఈ గృహం పడిపోదు, దానికి ఏమాత్రం కూడా చలనం ఉండదు అని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే నేను చెప్పేది ఏంటంటే, అది భౌతికమైన వాన, వరద, తుఫాన్లు కావు, కానీ ఆత్మ సంబంధమైన జీవితం గురించి చెప్పారు యేసయ్య. అంటే దేవుని యందు స్థిరమైన విశ్వాసం ఉంచిన వాడు బండ మీద తన ఇల్లును కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉండును అని చెప్పారు, చెప్పడం జరిగింది. దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచినవాడు, అచంచలమైన విశ్వాసం, నమ్మకం, దేవుని యందు నమ్మకం ఉంటే వాడు ఎన్నడూ కూడా ఇక చెడిపోడు, చెదరిపోడు, పాడు కానే కాడు, స్థిరంగా ఉంటాడు. దేవుడే అతన్ని నడిపిస్తాడు. తప్పనిసరిగా దేవుడు ఆదుకుంటాడు, దేవుడు తోడుగా ఉంటాడు. ప్రతి విషయంలో కూడా ఆ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాడు. ఎందుకంటే దేవుని యందు అచంచలమైన విశ్వాసాన్ని అతడు కనుపరిచాడు గనుక అతన్ని కాపాడుతూ ఉంటాడు. అంతే, అది వాస్తవం.
కనుక యేసుప్రభు ఏం చెప్పదలిచారంటే, దేవుని యందు నమ్మిక ఉంచండి, నమ్మిక ఉంచండి అన్నాడు. అంతేనా, ఇంకేమైనా ఉందా అని మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త 14వ అధ్యాయంలో చెప్పింది అదే. దేవుని యందు విశ్వాసం ఉంచారు మీరు, నా యందును విశ్వాసముంచుడి అని 14వ అధ్యాయం 1వ వచనంలో చెప్పడం జరిగింది. నా యందును విశ్వాసముంచుడి అంటే నేను కూడా దేవుణ్ణే, దేవుణ్ణి ఎలా మీరు నమ్ముతున్నారో నన్ను కూడా నమ్మండి. దేవుని యందు ఏ విధంగా అయితే విశ్వాసం ఉంచుతున్నారో అలాగే నా యందు నమ్మిక ఉంచితే నేను నీకు క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని కలుగు చేస్తా, నేను ఇస్తా అని యేసు ప్రభు వారు చెప్పారు. అందుకే చాలామంది కూడా యేసు ప్రభు దగ్గరికి రావాలి, వచ్చిన వాళ్ళందరూ ఆశీర్వదించబడుతున్నారు. అయితే మరి ముఖ్యంగా అన్య జనులు యేసు ప్రభు దగ్గర రాలేక మృగాల దగ్గరికి, జంతువుల దగ్గరికి, వేరు వేరే దేవుళ్ళని దేవతలని అక్కడికి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏమో దొంగలు, కొంతమంది అబద్ధికులు, కొంతమంది ఏమో మోసగాళ్ళు, కొంతమంది ఏమో నరహంతకులు, కొంతమంది ఏమో వ్యభిచారులు. ఈ విధంగా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, ఏం ఆదుకుంటారు? వాళ్ళు దైవత్వం ఉందా? ఉన్నట్లయితే దేన్ని మీరు దైవత్వం అని అనుకుంటున్నారు? మీరు అనుకునే దైవత్వం అసలు దైవత్వం కానే కాదు, దైవత్వం కానే కాదు. ఒకడు అంటాడు, ఏమంటున్నాడంటే, అది చాలా పెద్ద ఆయనలేండి, ఆయన ఏమంటున్నారంటే 16,000 మంది స్త్రీలతో ఈ సంసారం చేయటం అంటే ఎంత ఎంత కష్టమండి, ఎవడికి సాధ్యమండే, కనుక ఆయన దేవుడే అన్నాడు. అరే సన్నాసులారా, నేను అడిగేది ఏంటంటే 16,000 మంది స్త్రీలతో చేసేది వ్యభిచారం. ఒకే భార్య అంతే, అంతకుమించి ఉండకూడదు. ఒకవేళ భార్య బలహీనరాలైపోతే ఇంకొక స్త్రీని చేసుకోవటానికి పర్మిషన్ ఉంది, గవర్నమెంట్ ఇచ్చింది. కనుక మొదటి భార్య యొక్క ఇష్టపూర్వకంగా ఆమె ఒప్పుకుంటే, ఆమె రాసిస్తే, దగ్గరుండి చేస్తే చేసుకో. అందుకని 16,000 మంది స్త్రీలతో నువ్వు వ్యభిచారం చేస్తావా? కనుక అతను ఒక వ్యభిచారి అని మనకు తెలుస్తుంది. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, అబ్బో ఆయన దేవుడే అంటున్నారు. కనుక ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చాలామందికి ఉన్నాయి. దైవత్వం అంటే మొదటి లక్షణం పరిశుద్ధత అని అర్థం. అంటే మహిమ శరీరాన్ని, తన మహిమ శరీరాన్ని అపవిత్రపరచుకోకుండా జీవించుట అని అర్థం అనమాట.
అందుచేత ఇవాళ కూడా ఒక వీడియో చూసాను నేను. కాశీలో ఉంటారు కదా, వారణాసిలో భార్యను వదిలేసి వాడు సన్యాసత్వం పుచ్చుకున్నాడు. సన్యాసత్వం పుచ్చుకొని సన్యాసంలోకి వెళ్ళిపోయి బట్టలన్నీ కూడా ఊడదీసేసి దిగంబరంగా తిరుగుతూ ఉన్నాడు. కానీ ఎవరో ఒక వ్యక్తితో ఆ అమ్మాయి వారణాసికి వచ్చింది. అతను సడన్గా చూశాడు ఆ అమ్మాయిని. చూసి వెంటనే ఈ లంగోట అంటారు కదండి, లంగోట లేకపోతే కాశీ అనుకోండి, కాశీ అంటే కట్టుకునేది, అది మొలక కట్టుకునేది. అలాగా అది కట్టుకొని ఆ అమ్మాయిని భార్య వెనకాల వెళ్తా ఉన్నాడు. ఆ అమ్మాయి టోపీ పెట్టుకుంది. ఆ టోపీని తను పెట్టుకొని ఆ అమ్మాయి పక్కన వీడియో దిగటం అనేది జరిగింది. అంటే భార్యను వదిలేయమని దేవుడు చెప్పలేదు అసలు. ఎందుకు వదలాలి? భార్య ఉన్నవాడు, భార్యను కలిగి ఉన్నవాడు ఉన్నట్టుగానే ఉండు. భార్యను కలిగి ఉండి, సంసారాన్ని కలిగి ఉండి, పిల్లల్ని కలిగి ఉండి నువ్వు దేవునితో నడు. హానోకు నడిచాడు, అబ్రహాం నడిచాడు, ఇస్సాకు యాకోబులు నడిచారు, ప్రవక్తలందరూ నడిచారు. ప్రవక్తలు కొంతమంది వివాహం అయిన వాళ్ళు ఉన్నారు, వివాహం కాని వాళ్ళు ఉన్నారు. ఉన్న భార్యతో సంతృప్తిగా ఉండు, ఎల్లు. అంతేగాని భార్యను వదిలేసి వేరే చోట ఉండి భార్య కనపడగానే మళ్ళీ గబగబా బయలుదేరి ఆ అమ్మాయితో వెళ్ళిపోవటం అనేది, ఫోటోలు దిగటం అనేది అది మానసిక వ్యభిచారం అంటారు. అందుకే ఇటు పిచ్చి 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 ఆలోచనలు తీసేసుకోవాలి అని నేను తెలియజేస్తున్నాను. దేవుడు ఏం చెప్తున్నాడో అది మనం వినాలి, సంపూర్ణంగా వినాలి. ఒక గ్రంథాన్ని తృణీకరించడం కాదు, కానీ అసలు అది అందులో ఉన్న కోడెక్స్ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నప్పుడు అందులో ఉన్న ఫిగరేటివ్స్, అలంకార భాషలో వాడబడిన పదాలు అర్థం చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. దేవుడు పరిశుద్ధుడు. అందుచేత పరిశుద్ధంగానే ఆయనను ఆచరిద్దాం, సేవిద్దాం, జీవిద్దాం. అలా ఉండటానికి దేవుడు మనకు సహాయం చేయను గాక. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.